Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గత కొన్ని వీడియోస్లో కల్వరి శిలువ, అదేవిధంగా కల్వరి శిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఏడు మాటలను గురించి ధ్యానించుకుంటూ గత వీడియోలో ఆరవ మాటను ధ్యానించుకున్నాం. ఈ ఈ వీడియోలో మనము ఏడవ మాటను ధ్యానించుకోబోతా ఉన్నాం. క్లుప్తంగా యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటి వరకు అంటే మొదటి ఆరు మాటలను జ్ఞాపకం చేసుకొని చివరి మాట మీదకి వద్దాం. చూడండి, మొదటిదిగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఇది మొదటి మాట. ఇది క్షమాపణకు సంబంధించిన మాట. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. దొంగతో మాట్లాడిన మాట. ఈ మాట రక్షణకు సంబంధించిన మాట. మూడవదిగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని శిష్యునితో చెప్పిన మాట. ఈ ఈ మాట రెండు విధాలుగా మనతో మాట్లాడుతుంది. మొదటిదిగా కల్వరి శిలువ కార్యము ద్వారా ఏర్పరచబడిన నూతన కుటుంబాన్ని గురించి మాట్లాడుతుంది. రెండవదిగా కుమారునిగా తల్లి యొక్క బాధ్యతను నిర్వహించిన విషయాన్ని కూడా మాట్లాడుతుంది. అట్లాగే నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనము, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని చే వారి చేతిని విడిచిపెట్టుట ద్వారా యేసు ప్రభువారు చేసిన ఆక్రందనను తెలియచేస్తుంది ఈ నాలుగవ మాట. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, దప్పిగొనుచున్నాను. ఈ వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారి శారీరక దాహం కన్నా కూడా ప్రాముఖ్యమైనది ఆత్మ సంబంధమైన దాహము. అంటే అనేక ఆత్మలను రక్షించుట కొరకైన దాహాన్ని గురించి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ విధమైన దాహాన్ని మనము కూడా తీర్చాలి అనే విషయాన్ని గురించి ఈ మాట మాట్లాడుతుంది. ఆరవ మాట సమాప్తమాయను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనంలో మనం చూస్తాం, సమాప్తమాయను. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు ఎందు నిమిత్తమై ఈ లోకంలోనికి వచ్చాడో, ఆ రక్షణ కార్యాన్ని సంపూర్ణంగా నెరవేర్చి మరణాన్ని, సాతానుని కల్వరి శిలువ మీద జయించి విజయముతో మాట్లాడిన మాట ఈ మాట. అదే సమాప్తమైన, నేను కంప్లీట్గా, పర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్, కంప్లీట్లీ కంప్లీట్గా కార్యాన్ని చేశాను అని దేవునితో చెబుతూ ఉన్న మాట ఇది సమాప్తమాయను అనే మాట. ఇక చివరి మాట ఏడవదిగా ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. చివరి మాట, ఈ మాట పలికిన తర్వాత తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని పలికిన తర్వాత ఆయన ప్రాణము విడిచినట్లుగా చూస్తాం. ప్రాణము విడిచిన తర్వాత జరిగిన సంఘటనలను మనం తర్వాత జ్ఞాపకం చేసుకుందాము. మొదటిదిగా మనము ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, చూడండి, మనకు చాలా తేటగా కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పొందిన గాయాలు, ఆయన చెల్లించిన క్రయాన్ని కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో చూస్తాం, తేటగా చూస్తాం. అట్లాగే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారిని గురించి నా సేవకుడు అని మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువ మీద చేసే క్రయానికి సంబంధించిన వివరణ తేటగా ఇవ్వడం జరిగింది యాభై మూడవ అధ్యాయంలో. ఈ సమయంలో మనము మనము యేసు ప్రభువారు మరణానికి సిద్ధమైన ఆ సమయంలో అన్న మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాము అన్నట్లయితే, ఈ రెండు అధ్యాయాలలో ఉన్న అనుభవాలలో గుండా వెళ్ళాడు యేసుక్రీస్తు ప్రభువారు. తరువాత ఆ మరణ సమయానికి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఉన్నారో ఇంతకు పూర్వం కూడా జ్ఞాపకం చేసుకున్నాం. పదిహేను గంటల క్రితము దాకా క్రితము నుండి ఆయన దాహానికి కూడా ఏమీ తీసుకోలేదు. అవమానాలు, ముఖం మీద అరచేతులతో కొట్టారు, ఉమ్మి వేశారు, ఎగతాళి చేశారు, దూషించారు, కొరడాలతో కొట్టారు, ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు. రక్తసిక్తమైన శరీరము దున్నబడింది, శరీరము చాళ్ల వలె దున్నబడింది అని తెలియజేయటం జరుగుతుంది. అంతేకాదు, తల మీద ముళ్ళ కిరీటము, ఆ తన శరీరం అంతా కూడా కారిపోయిన స్థితి. ఆ ఎండలో ఆరు గంటలు ఆ విధమైన ఆ దారుణమైన పరిస్థితిని, దారుణమైన మరణాన్ని చవిచూస్తూ ఆ అనుభవంలోనికి వస్తూ ఉన్నాడు, మరణ అనుభవంలోనికి వస్తూ ఉన్నాడు. పగలంతా ఆ మూడు మేకుల మీద వేలాడిన ఆ పరిస్థితిలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ఉన్నాడు అనే విషయాన్ని ఒక్కసారి చూడండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఒక వచనాన్ని ముందు జ్ఞాపకం చేస్తాను. యాభైవ అధ్యాయము ఆరవ వచనం. కొట్టువానికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరికి వేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకోలేదు. ప్రవచనము యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో పొందబోతూ ఉన్న ఆ ఆ అవమానానికి సంబంధించిన ప్రవచనాన్ని ఇప్పుడు చదువుకున్నాం. అట్లాగే చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలు పలుకుతూ ఉన్న సమయంలో ఏ విధంగా ఉన్నాడు అనే విషయాన్ని మనము మరొక ప్రవచనం ద్వారా చూడొచ్చు. చూడండి, యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. నిన్ను చూచి ఏ మనిషి రూపము కంటేనో అతని ముఖమును, నర రూపము కంటేను అతని రూపము చాలా వికారమని వికారమని చాలామంది ఎలాగూ విస్మ విస్మయమొందిరో. ఈ మాటను ఒక్కసారి చూడండి, జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ మాటలోని అంతరార్థము తేటగా మనకు అర్థమవుతుంది. చూడండి, మళ్ళీ చదువుతాను చూడండి, మళ్ళీ చదువుతున్నాను. నిన్ను చూచి ఏ మనిషి రూపము కంటేను అతని ముఖమును, నరరూపము కంటేను అతని రూపమును చాలా వికారం అని చాలామంది ఎలాగు విస్మసించరు. చూడండి, ఆయన ముఖము, ఆయన మనిషి ఏ విధంగా మార్చబడ్డాడు అంటే చూడండి, ఆ విధంగా ఏ మనిషిని మనం చూడలేదు. అంతేకాదు, నరరూపము కంటే అతని రూపము చాలా వికారంగా తయారైందంట. అంతటి వేదనను అనుభవించిన స్థితి నీ కోసము, నా కోసము, మనందరి కోసము. ఆయన ముఖాన్ని ఎంత వికారము అయిందంటే మానవులు చూడజొల్లన విధంగా ఆయన ముఖము మార్చబడింది ఆ కల్వరి శిలువలో ఆయన పొందిన బాధల చేత. అది కూడా ఆ వికారమైన అనుభవములో ఉండవలసిన మనము ఆయన మన కొరకై వికారంగా మార్చబడ్డాడు. ఎలాంటి వాడు వికారంగా మార్చబడ్డాడు అన్నట్లయితే చూడండి, ఇప్పుడు ఒక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చివరి భాగం నుండి చదువుతున్నాను. పది పదవ వచనం వరకు చదువుతాను. వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? యేసుక్రీస్తు ప్రభువారిని గురించి వర్ణన చూస్తా ఉన్నాం. చూడండి, ఆ తర్వాత చదువుతున్నాం. నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చు. ఎలాంటి యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ మార్చబడ్డాడు? ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో కూడా అతనిని గుర్తించవచ్చు. ఇంకా అనేక విధాలుగా వర్ణన కంటిన్యూ అవుతూ ఉంది. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా మార్చబడ్డారు? మనుషులు చూడనొల్లని వారిగా వికారంగా మార్చబడిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ సమయంలో ఆయన పలికిన చివరి మాటను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. ఏమిటి ఆయన పలికిన చివరి మాట? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఒకసారి మనము ఇప్పటి వరకు చదువుకున్న లేదా విన్న ఏడు మాటలను గమనించినట్లయితే మొదటి ప్రార్థన తండ్రి అనుటతో ప్రారంభమైంది. నాలుగవ మాట దగ్గరకు వచ్చేటప్పటికి నా దేవా నా దేవా అంటూ ఉన్నాడు. మళ్ళీ చివరి మాట దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ తండ్రి అంటా ఉన్నాడు. ఈ మూడు మాటలను గమనించండి. మొదట తండ్రిగా ఉన్న దేవుడు విడిచిపెట్టడం చేత నా దేవా అనే అనుభవంలోనికి మార్చబడ్డాడు. మళ్ళీ సమకూర్చబడటం చేత తండ్రి అంటూ ఉన్నాడు. ఇది మొదటిదిగా మనము గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం. ఆ తర్వాత మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. చూడండి, రెండవదిగా ఆయన మాట్లాడుతూ ఉన్నది దేవునికి ఏం చేస్తూ ఉన్నాడు? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ప్రాముఖ్యమైన సత్యము, ఈ ఆత్మ అనేది దేవుడు మనకు ఇచ్చినది. ఆ ఇచ్చిన ఆత్మను భద్రంగా దేవునికి అప్పగించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు నీవు నేను మనమందరం కూడా అప్పగించవలసిన వాళ్ళము అనే విషయాన్ని ఈ మాట మనతో మాట్లాడుతూ ఉంది. చూడండి, మనము రక్షింపబడక పూర్వము మన ఆత్మ మృతమై ఉంది.
ఆ ఆత్మ రక్షణ ద్వారా పరిశుద్ధాత్ముడు రావడం చేత బ్రతికించబడింది. ఆ ఆత్మే దేవుని ఆత్మ, ఆ ఆత్మే పరిశుద్ధాత్మ. కాబట్టి ఆ దేవుని ఆత్మ లేదా క్రీస్తు ఆత్మ లేదా పరిశుద్ధాత్మ, ఈ ఆత్మను ఇచ్చిన దేవునికి తిరిగి ఆత్మను అప్పగించాలి మొదటిదిగా. ఇక రెండవదిగా ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్న విషయం ఏంటంటే, మానవుడు త్రిభాగ నిర్మాణం, శరీరము, ప్రాణము, ఆత్మ. ఇప్పుడు ఒక్కసారి క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ఆత్మ మన లోపల ఉంది, ఆత్మ చుట్టూ ప్రాణము ఉంది, ప్రాణము చుట్టూ దేహము ఉంది, దేహము చుట్టూ లోకము ఉంది, ఆ లోకముతో పాటు సాతానుడు ఉన్నాడు. ఈ ఆత్మను అటు ప్రాణము నుండి భద్రపరచాలి, ఇటు దేహము నుండి భద్రపరచాలి, అటు లోకము నుండి భద్రపరచాలి, ఇంకొక విధంగా సాతాను నుండి. కాబట్టి ఈ విధమైన భద్రతను చేసి యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించిన విధంగానే రక్షింపబడిన మనము కూడా మనలోనికి వచ్చిన దేవుని ఆత్మ నిష్కలంకంగా, నిర్దోషంగా మనము ఆ మన ప్రాణము యొక్క ప్రభావము నుండి, శరీరము యొక్క ప్రభావము నుండి, లోకము యొక్క ప్రభావము నుండి, సాతానుని యొక్క ప్రభావము నుండి ఆ భద్రపరిచి తిరిగి దేవునికి అప్పగించుట అనేది విశ్వాసులముగా మనము చేయవలసిన ప్రాముఖ్యమైన బాధ్యత. అందుకోసమే పౌలు భక్తుడు అంటాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చివరి భాగం చదువుతున్నాను. ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మ మనలోనికి వచ్చిన తర్వాత ఆ ఆత్మను భద్రపరచాలి మనము అనుకున్నట్లయితే ఆత్మ ఆధీనంలోనికి రావాలి. ఆత్మ పూర్ణత అంటే మన మీద ఆత్మ కప్పివేయబడిన అనుభవము, మన మనస్సు మీద, శరీరం మీద, వాటన్నిటి మీద కూడా ఆత్మతో నింపబడిన అనుభవముతో ఉన్నట్లయితే ఆ విధంగా భద్రపరిచి అప్పగించగలం. యేసు ప్రభువారు ఎల్లప్పుడూ ఆత్మతో నింపబడి ఉన్నాడు. అట్లాగే నీవు నేను మనందరం కూడా ఆత్మతో నింపబడితే కానీ అటు ప్రాణాన్ని జయించలేము, అట్లాగే ఆ శరీరాన్ని జయించలేము, లోకాన్ని జయించలేము, అదేవిధంగా సాతానుని జయించలేము. కాబట్టి ఆ అనుభవములో ఉండుట అనేది ఆత్మతో నింపబడి ఉండుట, ఆత్మ పూర్ణులై ఉండుట అనేది విశ్వాసులమైన మనము కలిగి ఉండాలి. ఆ విధంగా ఆత్మ పూర్ణతతో నింపబడిన ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసి ఆ తర్వాత నేను ముగించేస్తాను. చూడండి, అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది అరవై వచనాలు. ఈ వచనాలను చదవక పూర్వము ఈ సమయంలో ఒక వచనాన్ని ముందుగా జ్ఞాపకం చేస్తాను. చూడండి, మొదటిదిగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆరవ అధ్యాయంలోను అట్లాగే ఏడవ అధ్యాయంలో కూడా మనం చూస్తాము, స్టెఫెను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆ పరిశుద్ధాత్మతో నింపబడి అనేకమైన శక్తివంతమైన కార్యాలు చేస్తూ ఉన్న స్టెఫెను ఆయన చివరిగా మాట్లాడుతూ ఉన్న మాటను మనం గమనించినట్లయితే యాభై తొమ్మిది అరవై వచనాలు, ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలకు పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. స్టెఫెను కూడా యేసు ప్రభువారు అన్నట్లుగానే యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని ప్రార్థన చేసినట్లుగా చూస్తాం. అంత మాత్రమే కాదు, చూడండి, ఆయన మరొక మాట కూడా అంటా ఉన్నాడు. అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపమును మోపకమని గొప్ప శబ్దముతో పలికిన ఈ మాట పలికి నిద్రించెను. ఈ పాపమును వారి మీద మోపకుము. యేసు ప్రభు వారు అన్న మాటలే ఈ రెండు మాటలు. మొదటిది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, ఆ మాటను యాజ్ it ఈస్గా పలికాడు స్టెఫెను. రెండవదిగా, నా ఆత్మను చేర్చుకొనుము అని యేసు ప్రభుతో చెప్పిన మాటను మనం గమనించినట్లయితే ఆత్మతో నింపబడిన అనుభవములో ఉన్నవాళ్ళు ఈ విధంగా పలకగలరు. అదేవిధంగా నీవు నేను కూడా ఆత్మను భద్రపరిచి తిరిగి అప్పగించవలసిన వాళ్ళంగా ఉన్నాము. కాబట్టి ఈ మాట మనలను మన ఆత్మను భద్రపరచి దేవునికి అప్పగించు బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. చివరిగా క్లుప్తంగా రెండు మూడు మాటలను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. మొట్టమొదటిదిగా ఈ మాట ద్వారా మనము గమనించేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారికి దేవుని మీద ఉన్న సంపూర్ణమైన విశ్వాసము, సంపూర్ణంగా ఆయనకు అప్పగించుకోవడాన్ని తెలియజేస్తుంది. దేవుని మీద సంపూర్ణ విశ్వాసము, దేవునికి సంపూర్ణంగా అప్పగించుకోవడాన్ని తెలియజేస్తుంది ఈ మాట.
అట్లాగే రెండవదిగా ఆయన పాప ప్రాయశ్చిత్త కార్యాన్ని నేను సంపూర్ణంగా చేశాను ప్రభువా, ఇదిగో నా ఆత్మను నీకు అప్పగిస్తూ ఉన్నాను, నువ్వు ఏ ఆత్మను నాకు దయచేశావో ఆ ఆత్మ ద్వారా మీరు చెప్పిన కార్యాన్ని సంపూర్ణం చేసి అప్పగించాను అనే విషయాన్ని తెలియజేస్తుంది మాట. మూడవదిగా దేవునితో తిరిగి ఏకత్వంలోనికి వెళ్ళిన అనుభవము ప్రారంభము తండ్రి వీరేమి చేయుచున్నారో అనే అనుభవంలో నుండి చివరి మాట దగ్గరకు వచ్చేటప్పటికి తండ్రి నీ నా ఆత్మను నీ చేతికి అప్పగించున్నాను. కాబట్టి తిరిగి దేవునితో సమకూర్చబడిన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ విధంగా ఏడు మాటలు కూడా మన జీవితంలో మన వివిధ రకాలైన ఉండవలసిన అనుభవాలను తెలియజేస్తాయి. కాబట్టి ఆ మాటలను ఆధారంగా చేసుకుని ఆ విధమైన జీవితాన్ని మనం కలిగి ఉండుట ద్వారా మనము కూడా యేసుక్రీస్తు ప్రభువు వలె దేవునికి ఇష్టమైన వాళ్ళంగా ఈ లోకంలో జీవించి దేవునికి ఇష్టమైన విధంగా ఆ శిలువ కార్యాన్ని అనేకులకు ప్రకటించి యేసుక్రీస్తు ప్రభు ఏ ఎందుకొరకై ఈ లోకంలోనికి అంటే పరలోక రాజ్యాన్ని విస్తరింపచేయటానికి, దేవుని రాజ్యంలో ప్రవేశింపజేయటానికి వచ్చాడో అదేవిధంగా ఈ సువార్తను మనం ప్రకటించడం ద్వారా అనేకులను పరలోక రాజ్యంలోనికి ప్రవేశింపచేసి పరలోక రాజ్యాన్ని నింపటం కోసం నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ విధమైన అనుభవంలోనికి వెళ్ళినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఏడు మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభు, ఆ విధమైన జీవితాన్ని మాకు దయచేయ నిమిత్తం ప్రార్థన చేస్తూ విన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.